ఒంగోలులోని పీవీఆర్ బాలుర ఉన్నత పాఠశాలలో ముందస్తు సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాధిక భోగిమంట వెలిగించారు. భోగిమంట చుట్టూ విద్యార్థులు, ఉపాధ్యాయులు తిరుగుతూ చేసిన కోలాట ప్రదర్శన ఆకట్టుకుంది. 6వ తరగతి చదువుతున్న అశోక్ అనే విద్యార్థి హరిదాసు గెటప్లో అలరించాడు. అనంతరం విద్యార్థులకు ఉపాధ్యాయులు భోగిపళ్లు పోశారు. పాఠశాలల్లో స్వీపర్గా పనిచేస్తున్న ఒక మహిళ, ముగ్గురు చిన్నపిల్లలకు కూడా ఉపాధ్యాయులు భోగిపళ్లు పోసి ముందస్తు సంక్రాంతికి మరింత శోభను తీసుకువచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా బదరీ వెలలుంది జన్మ ధరించంగా బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా బదరీనాథుని దీవెనలుంది జన్మ తరించంగా బదరీనాథుని దీవెనలుంది జన్మ తరించంగా భోగి పండుగ చేద్దాం.
ఈరోజు పీవీఆర్ బాలుర ఉన్నత పాఠశాలలో సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఉదయం అంతా క్లాసులు జరిగినాయండి. మధ్యాహ్నం భోగి మంటలు, మా ప్రైమరీ మెర్చ్ అయింది. మా దగ్గర మూడో క్లాస్ పిల్లలు కూడా ఉన్నారు. ఆ మూడో క్లాస్ పిల్లలందరికీ భోగి పళ్ళు పోయడం కార్యక్రమం జరిగింది. ఆ పిల్లలతో పాటుగా మా ఆయా పిల్లలకి కూడా భోగి పళ్ళు పోయడం జరిగింది. అలాగే గాలిపటాల తయారీ ఇవన్నిట్లో పిల్లలతో నిన్న శనివారం రోజు కాంపిటీషన్స్ పెట్టాము. ఆ విన్నర్స్ అందరికీ ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. చక్కగా ఈరోజు పిల్లలందరికీ కూడా పొంగల్ వండించి పెట్టాము. పిల్లలకి ఆనందోత్సాహాల మధ్య.